అందరికీ నమస్కారం. నవరాత్రులు సందర్భంగా ఆదోని పట్టణంలో తిరుమల నగర్ వెంకటేశ్వర స్వామి ఆవరణలో ఈరోజు మన శ్రీ గురుకృప కూచిపూడి నాట్యాలయ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ యొక్క సందర్భంగా మన వారి గురు మన వీర్రాజు గారు చాలా సంవత్సరాల నుంచి ఆదోని పట్టణంలో కూచిపూడి నేర్పిస్తుండారు. చాలా పిల్లలకి ఇక్కడే కాదు, నేర్పించిన విద్యని ఇతరులకు ప్రదర్శించాలనే ఆశతో వారు ఆదోనిలో కాదు, ఇతర ప్లేసెస్లో కూడా, ఈవెన్ కలకత్తా, బాంబే, ఢిల్లీ, అక్కడంతా పోయి మన ఆదోని పిల్లలు నేర్పించిన పిల్లల్ని ప్రదర్శిస్తుంటారు. ఇంకా కూచిపూడికి వస్తే మన ఆంధ్రప్రదేశ్ కల్చర్ అది. మన ఎనిమిది నాట్యాల్లో ఆంధ్రప్రదేశ్కి కూచిపూడి మన సంస్కృతి. సో ఈ కూచిపూడిలో నేర్చుకునే విద్య వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఒకటి కాన్సన్ట్రేషన్, ఇంకోటి ఫిజికల్ ఎక్సర్సైజ్ లాగా కూడా ఉంటుంది. అది కాక నాలెడ్జ్ కూడా పెరుగుతుంది. ఈ యొక్క కూచిపూడి డ్యాన్స్లో మనం చాలామంది మన పాత్ర రామాయణ, మహాభారత ఈ బేసిస్లోనే మన ప్రదర్శనలు ఉంటాయి. సో ఈ యొక్క కార్యక్రమంలో మనం పిల్లల్ని ప్రోత్సహించాలి. పేరెంట్స్, ఆదోని పేరెంట్స్లో కూడా చాలామంది ఈ యొక్క ప్రదర్శన, ఈ కూచిపూడి నేర్పించాలని భావన కలిగించుకోవాలి. ఈ ఆడపిల్లలకి చాలా ఉపయోగం. ఎందుకంటే రాబోయే కాలంలో మన భారతదేశం కల్చర్ ఇతర దేశాల్లో కూడా అందరూ సమర్థిస్తుంటారు. సో ఈ యొక్క ఈ ప్రోగ్రామ్కి మన తిరుమల సేవా సంస్థ ఆదోని పట్టణ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ప్రతి సంవత్సరం జరుపుకుంటుంటాము. సో ఈ 10 రోజులు ఏదో ఒక కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరూ ఆదోని పట్టణంలో వీక్షించి జయప్రదం చేయాలని కోరుతున్నాను. ఈ కార్యక్రమంకి మన వీర్రాజు గారు చాలా శ్రద్ధగా తీసుకునేందుకు వారికి, వారి బృందంకి ప్రత్యేకంగా ధన్యవాదాలతో ఇంతటితో నమస్కారం.